మనకి పనికి రానిది అంటూ ఏది లేదండి. అందరికీ నమస్కారం అండి. Padmini Potturi ఛానల్కి స్వాగతం అండి. మన ఇంట్లో ఎక్స్పైర్ అయిపోయిన యాంటాసిడ్ లిక్విడ్స్, జెలోసిలు ఇలాంటివి కొన్ని ఉంటాయండి. ఎక్స్పైర్ అయిపోయినాయి అని చెప్పి డస్ట్బిన్లో పడేస్తాం. అలా డస్ట్బిన్లో పడేయకుండా ఒక ఉపయోగపడే చిట్కాని నేను చెప్తానండి. ముందుగా ఆ జెలోసిల్ ఎక్స్పైర్ అయిపోయినవి 2-3 మూతలు సింకులో వేసుకుని, డిష్ వాషరు లిక్విడ్ కూడా ఓ మూత వేసుకుని చక్కగా స్క్రబ్బర్ పెట్టి క్లీన్ చేసుకుంటే బ్యాక్టీరియా పోతుంది, సింక్ కూడా క్లీన్ అవుతుందండి. ఈ సింకే కాదండి, మనం వాష్ బేషన్ కూడా క్లీన్ చేసుకోవచ్చు. చాలా నీట్గా వస్తుంది, బ్యాక్టీరియా కూడా చచ్చిపోతుందండి. యాంటాసిడ్ ట్యాబ్లెట్లు కూడానండి మెత్తగా నూరేసి కొద్దిగా నీళ్లు కలిపి అందులో డిష్ వాషరు లిక్విడ్ వేసి చక్కగా ఇలా తోముకోవచ్చండి. తోమితే కష్టపడక్కర్లేదు కూడానండి. మరకలు ఏదన్నా ఉన్నా కూడా తొందరగా పోతాయండి. ఇబ్బంది పడకుండా, చేతులు నొప్పులు లేకుండా ఒక్కసారి ఊరికే ఆ ఇనప స్క్రబ్బర్తో రుద్దేస్తే నీట్గా వచ్చేస్తుంది. మీకు ఈ వీడియో చూపించాలని నేను అప్లోడ్ చేశానండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. నచ్చిందా నా వీడియో? ఇలాంటి వీడియోలు ఇంకా ఇంకా పెట్టడానికి నాకు మీ ఎంకరేజ్మెంట్ కావాలండి. అందుకే సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను ఎంతో ఉత్సాహంతో మరిన్ని వీడియోలు పెడతాను. Thank you for watching my video. Please share, subscribe and like. Thank you. చక్కగా ఎంత నీట్గా వచ్చిందో చూడండి. మనం సింకులో చెత్త చెదారం నీళ్ళన్నీ పోసేస్తూ ఉంటాం కదండి, ఆ బ్యాక్టీరియా పేరుకోకుండా నీట్గా ఉంటుంది.